మెగా డాటర్ నిహారిక కొణిదెల తన కెరీర్లో కొత్త ప్రయోగాలు చేస్తూ నిర్మాతగా మారింది. ఆమె సినిమాలు, సోషల్ మీడియాలో అప్డేట్స్, ఫ్యామిలీ క్షణాలు ఇలా అన్నింటితో అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలో ఈమె ఈ మధ్య షేర్ చేసిన పోస్ట్ అందర్నీ తెగ అలరిస్తుంది. మెగా డాటర్ నిహారిక కొణిదెల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ మొదట బుల్లితెర యాంకర్గా కెరీర్ ప్రారంభించింది. ఢీ జూనియర్స్ షో ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన నిహారిక తర్వాత సినిమా రంగంలో అడుగుపెట్టింది. నాగశౌర్య సరసన ఒక మనసు సినిమాతో వెండితెర ఎంట్రీ ఇచ్చిన నిహారిక ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయినా ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. అటుపై నాన్న కూచి వెబ్ సిరీస్లో నటించి తన టాలెంట్ను మరింతగా చాటుకుంది. ఆవకాయ్, డెడ్ పిక్సెల్స్ వంటి వెబ్ సిరీస్లతో మరోసారి ఆకట్టుకుంది. నటిగా కెరీర్ కొనసాగిస్తూనే నిహారిక ఇప్పుడు నిర్మాతగా కొత్త ప్రయాణం మొదలుపెట్టింది. తన తొలి నిర్మాణ చిత్రం కమిటీ కుర్రాళ్లు ద్వారా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోవడంతో పాటు నిహారికకు నిర్మాతగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. మెగాస్టార్ స్వయంగా ఈ సినిమాను ప్రమోట్ చేయడం నిహారిక కష్టానికి వచ్చిన గుర్తింపుగా చెప్పుకోవచ్చు. నిహారిక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. తన ఫిట్నెస్ రొటీన్, ఫ్యామిలీ, ట్రావెల్ అప్డేట్స్ను ఇన్స్టాగ్రామ్ ద్వారా అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కుమార్తె సుష్మిత కొణిదెల పుట్టినరోజు సందర్భంగా నిహారిక ఒక ఇన్స్టా స్టోరీ పోస్ట్ చేసింది. నా పార్ట్ టైం అమ్మ, ఫుల్ టైం అక్క, ఆల్ టైం బెస్ట్ ఫ్రెండ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను నిన్ను అత్యంతగా ప్రేమిస్తున్నాను అంటూ తన అక్క సుస్మితకు ప్రత్యేకంగా విషెస్ తెలిపింది. మెగా ఫ్యామిలీ సభ్యుల మధ్య బంధం ఎంత గట్టిగా ఉందో ఈ తరహా అప్డేట్స్ చూస్తే అర్థమవుతుంది. మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, వరుణ్ తేజ్, నిహారిక వీళ్లంతా కలిసి ఎన్నో సంతోష క్షణాలను పంచుకుంటూ ఉంటారు.